ఎవరెవరు అద్భుతాలు చూడక మునిపే దేవుని స్తుతించారో మనకు తెలిసినటువంటి రెండు మాటలు మనం తెలుసుకుందాం. మొదటిగా, యెరికో గోడలు అడ్డుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అద్భుతాన్ని చూడలేదు, కానీ దేవుడు దాన్ని కూలుస్తాడని నమ్మి వాళ్ళు స్తుతించారు. స్తుతి ముందుగా చెల్లించిన విధానాన్ని బట్టి దేవుని లేఖనాలు చెప్తున్నాయి, ఇయ్యుడి అప్పుడు మీకు ఇవ్వబడును. లేదంటే ఎవరికైనా గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ అంటాం కదా, దేవుడు కూడా అదే చెప్తున్నాడు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. మీరు స్తుతిని ఇచ్చారు కాబట్టి మీకు కావలసినటువంటి విజయాన్ని నేను ఇచ్చానని దేవుడు యెరికో గోడలను కూల్చడం ద్వారా దేవుడు నిరూపించాడు. అదేవిధంగా పలుమార్లు రాజులైతే ఎన్నోసార్లు వారు పైన శక్తికి మించినటువంటి పోరాటం ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించి దేవుణ్ణి స్తుతిస్తూ ముందుకు వెళ్తుండగానే వారు యుద్ధం చేయలేదు, కానీ దేవుని దూతలు అక్కడ వచ్చి యుద్ధాన్ని జరిగించి వాళ్ళకి విజయాన్ని ఇచ్చాయి. ఈ దినమున మనము కూడా ముందుగా దేవుణ్ణి స్తుతించినట్లయితే, నమ్మి ఆరాధించినట్లయితే.